పరిశుద్ధుడైన క్రీస్తు యేసు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నానండి. వారం అంతా దేవుడు కాచి కాపాడినందుకు దేవునికే మహిమ కలుగును గాక. ఒక వాక్యాన్ని చదువుకుని ధ్యానం చేసుకుందాం. సామెతల గ్రంథము 17వ అధ్యాయం 14 వచనం. సామెతలు 17:14 చదువుకుందాం. కలహారంభము నీటి గట్టున పుట్టు ఓట, వివాదం అధికము కాక మునిపే దాన్ని విడిచిపెట్టుము. సామెతల గ్రంథంలో నుండి మరో శ్రేష్టమైన సామెత మనం ఈ సమయంలో చదువుకున్నాం. ఈ సామెత యొక్క అర్థం ఏంటంటే, కలహారంభం అంటండి నీటి గట్టున పుట్టే ఒక ఓట లాంటిది అంటండి. కాబట్టి వివాదం, గొడవ మరింత పెద్దది కాకముందే దాన్ని విడిచిపెట్టడం మంచిది అని జ్ఞాని అయిన సొలొమోను ద్వారా దేవుడు తెలియజేస్తూ ఉన్నాడండి. దీని యొక్క క్లుప్త అర్థం ఏంటంటే, కలహానికి మనం దూరంగా ఉండాలి. కలహానికి దూరంగా ఉండటం మంచిది. దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారు ఎటువంటి కలహాల జోలికి వెళ్ళకూడదండి. ఎందుకు వెళ్ళకూడదంటే, కలహం వలన మనుషులకి మనుషులకి మధ్య ఐక్యత చెడిపోతుంది. విశ్వాసులకి విశ్వాసులకి మధ్య ఐక్యత చెడిపోతుంది. ఐక్యత చెడిపోతే ఎన్నో ఆశీర్వాదాలు పోగొట్టుకుంటాం. 133వ కీర్తన మీరు చదివితే, ఐక్యత ఉన్న చోటనే కదా ఆశీర్వాదము, శాశ్వత జీవితం ఉంటుందని భక్తుడు తెలియజేస్తూ ఉన్నాడు. అంటే మనం కలహానికి దూరంగా ఉండాలి. మన చుట్టూ పరిస్థితులు గమనించినట్లయితే మంచివారే కాకుండా కలహం రేపే వాళ్ళు కూడా ఉంటారండి. కలహ ప్రియులు ఉంటారండి. కలహ ప్రియులు అంటే కలహాన్ని రేపటం వారికి చాలా ఇష్టం అనమాట. కొంతమంది కలహాన్ని రేపే పనిలోనే ఎప్పుడూ జీవిస్తూ ఉంటారు. ఇంకా కొంతమంది ఎలా ఉంటారంటే, వాళ్ళే కలహాన్ని సృష్టించి మళ్ళీ వాళ్ళే కలహాన్ని పరిష్కరించే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇది వాళ్ళకు బిజినెస్ లాగా, ఒక ఆటలాగా ఉంటుందన్నమాట. అందుకే దేవుడు మనకిస్తున్న సలహా ఏంటంటే, కలహ ప్రియులకు మనం దూరముగా ఉండాలి. ఎవరి మాటల వల్ల గొడవలు వస్తున్నాయో, ఎవరి మాటల వల్ల మనస్పర్ధలు వస్తున్నాయో అట్లాంటి వారికి దూరంగా ఉండటం మంచిది అని ఈ ఉదయకాల సమయంలో ఒక జీవిత సత్యాన్ని మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఎవరెవరి వలన కలహాలు రేపబడుతుంటాయో పరిశుద్ధ గ్రంథంలో నుంచి మూడు రకాల వ్యక్తుల్ని ఈ సమయంలో పరిశీలన చేద్దామండి. మొదటిగా సామెతల గ్రంథం 10వ అధ్యాయం 12వ వచనం. సామెతలు 10:12 మనం చూస్తే, పగ కలహమును రేపును, ప్రేమ దోషములన్నిటినీ కప్పును. అంటే ఎవరు కలహాన్ని రేపుతూ ఉంటారండి? పగ పట్టిన వాళ్ళు, పగ వాళ్ళు ఎప్పుడూ కూడా కలహాన్ని, గొడవలు రేపటానికే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అసలు వాళ్ళు పగబట్టడానికి కారణం ఏంటి? సామెతలు 10:12 రెండో మాట మీరు చూస్తే, ప్రేమ అనేక దోషాల్ని కప్పుతుంది. అంటే వారిలో ఏమి లేదు? ప్రేమ లేదు. ప్రేమ లేని చోట పగే ఉంటుంది, ఇంకేముంటుందండి? ఉదాహరణకి బైబిల్లో చూస్తే యోసేపు అన్నీలు యోసేపు మీద పగబట్టారు, అసూయపడ్డారు, ప్రేమించనే ప్రేమించలేదు. కనీసం అతన్ని క్షేమ సమాచారం కూడా అడగనే అడగలేదండి. చివరికి అతన్ని చంపటానికి పెద్ద ప్రయత్నం కూడా చేశారు. ఈ పగపట్టిన వాళ్ళ హృదయంలో అస్సలు ప్రేమ అనేది ఉండదు. వాళ్ళు మాటి మాటికి తప్పులు ఎత్తి చూపుతూ ఉంటారు.
పెద్ద పెద్ద గొడవలు వాళ్ళ ద్వారా రేగిపోతూ ఉంటాయండి. అందుకే దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు, కలహ ప్రియులకు మనం దూరంగా ఉండాలి. కలహం ఎక్కడున్నా కూడా వేళ్ళుతో సహా దాన్ని తెంచేయాలండి. పెద్దవాళ్ళు చక్కని మాట చెప్తారండి, నిప్పు అప్పు పగ తామంతట తాము తరగవు, పెరుగుతూనే ఉంటాయి. అందుకే నిప్పును ఆర్పాలి, అప్పును తీర్చాలి, పగను సమూలంగా తుంచేయాలని చెప్తూ ఉంటారు. కాబట్టి పగ అనే వ్యక్తి, పగ పట్టిన వ్యక్తికి, కలహాలు రేపే వ్యక్తికి దేవుని ప్రజలు దూరంగా ఉండటం మంచిది. రెండవదిగా సామెతల గ్రంథం 15వ అధ్యాయం 18 వచనం చదువుదాం. సామెతలు 15:18 చూస్తే, కోపోద్రేకి యగువాడు కలహాన్ని రేపును, దీర్ఘశాంతుడు వివాదము అణిచివేయును. ఎవరు కలహాలు రేపుతూ ఉంటారంట? కోపం వలన. అంటే కొంతమంది అస్తమాటు కోపడుతూనే ఉంటారు, కాని దానికి అయిన దానికి కోపడుతూనే ఉంటారు. కొంతమంది అంటారు కదా, వాడి కోపం ముక్కు మీద ఉంటుంది అంటా ఉంటారు కదా. కాబట్టి కోపం అనేది కలహానికి దారితీస్తుంది. సామెతలు 12:16 మీరు చూస్తే, మూడుడు త్వరగా కోపడతాడంట. ఎవడు కోపడతాడంటే మూడులు. మూడులంటే తెలుగు డిక్షనరీలో ఏముందంటే మొద్దు, సొంట, మూర్ఖుడు, ఫూల్ అనే ఇంగ్లీష్లో ఇలా కొన్ని మాటలు పర్యాయ పదాలు మూడుడికి వాడాడు. ఎవరైతే పని పాట లేకుండా ఉంటారో, ఎవరైతే కనీస పరిజ్ఞానం లేకుండా అస్తమాటు ఖాళీగా ఉంటూ ఉంటారో అలాంటి వారు త్వరగా కోపాడుతూ ఉంటారంటండి. అందుకే అనవసరమైన అర్థం లేని కోపాలకి వెళ్ళకూడదు. కోపం అస్తమాటు కోపడి వ్యక్తులతో కూడా మనం సహవాసం చేయలేం. మనం చూస్తే మన కోపమే మన శత్రువు అంటారు కదా పెద్దలు. మన కోపం మన కొంప ముంచుతుంది అని కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి కోపమున్న చోటన వివాదాలు రగులుతాయి, గొడవలు రేగిపోతూ ఉంటాయి. కాబట్టి కోపాన్ని అణుచుకోవాలండి. సామెత 29:11 చూస్తే జ్ఞానం గలవాడు కోపాన్ని అణుచుకుంటాడంట. ఎఫెసీ పత్రిక 4 అధ్యాయం 26 వచనంలో పౌలు గారు చెప్తాడు, సూర్యుడు అస్తమించే వరకు మన కోపం నిలిచి ఉండకూడదు. కాబట్టి అనవసరమైనటువంటి కోపాలకి కలహాలకి మనం వెళ్ళకూడదు. మూడవదిగా చూస్తే సామెతలు 18:6 చూస్తే, బుద్ధిహీనుని పెదవులు కలహానికి సిద్ధంగా ఉన్నవి, దెబ్బలు కావాలని వాడు కేకలు వేయును. ఎవడో కలహాన్ని రేపుతూ ఉంటాడంట బుద్ధిహీనుడు. బుద్ధిహీనుడు మాట్లాడితే గొడవ అయిపోతుంటుందంట. మాట్లాడితే వాడు కలహానికి రెడీగా ఉంటాడండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఎవరు బుద్ధిహీనులు అని మనం వెతికినట్లయితే చాలామంది బుద్ధిహీనులు మనకు తారసపడతారండి. కొంతమందిని మనం చూస్తే సామెతలు 29:11 తన కోపమంతా కనపరిచేవాడు బుద్ధిహీనుడు అంటండి. కొంతమంది చిన్నదానికే కూడా ఓ పెద్ద ఆవులు దూములు చేసేస్తూ ఉంటారు, వాడు బుద్ధిహీనుడండి. సామెతలు 10:18 చూస్తే కొండేలు మాట్లాడేవాడు బుద్ధిహీనుడు. అంటే ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ, వాళ్ళ గురించి వీళ్ళ దగ్గర, వీళ్ళ గురించి వాళ్ళ దగ్గర మాట్లాడుతూ ఉండేవాడు బుద్ధిహీనుడు. మత్తయి సువార్త 7వ అధ్యాయం 26, 27 వచనాల్లో ప్రభువైన యేసయ్య ఆయన మాటలు వినకుండా వాటి ప్రకారం జీవించకుండా ఎవడైతే ఉంటాడో వాడు బుద్ధిహీనుడు, వాడు ఇసుక మీద ఇల్లు కట్టుకున్న వానితో సమానం అని తెలియజేస్తాడు. కాబట్టి బుద్ధిహీనులుగా ఎవరైతే ఉంటారో వాళ్ళు కలహప్రియులుగా ఉంటారు, కలహాన్ని రేపుతూ ఉంటారు. కాబట్టి కలహానికి దేవుని ప్రజలు దూరంగా ఉండాలి. ఈ సమయంలో మూడు సంగతులు మనం ధ్యానం చేసుకున్నాం. పగ, అసూయని విడిచిపెట్టాలి, దేవుని ప్రేమతో నింపబడాలి. అప్పుడే కలహానికి దూరంగా ఉంటాం. అనవసరమైన కోపతాపాలకు వెళ్లకుండా దీర్ఘశాంతంతో ఉండాలి. మూడవదిగా ప్రతి బుద్ధిహీనమైన లక్షణాన్ని విడిచిపెట్టాలి. కాబట్టి కలహాలు, వివాదాలు జోలికి పోకుండా సమాధానంగా జీవించే కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. God bless you.